నేను మీ సుబ్బారెడ్డి. ఇప్పుడు ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా ఎరిక్ ఎరిక్సన్ మనో సాంఘిక వికాస సిద్ధాంతాన్ని డిస్కస్ చేద్దాం. ఎరిక్ ఎరిక్సన్ మనో సాంఘిక వికాస సిద్ధాంతం. ఈ మనో సాంఘిక వికాస సిద్ధాంతంలో ఎరిక్ ఎరిక్సన్ గారు మొత్తం 8 దశలనే వ్యక్తి జీవితంలో ఉంటాయని చెప్పారనమాట. 8 దశల్లో ఉండేటటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి మరియు సద్గుణాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో భాగంగా తెలుసుకుందాం. ఈ మనో సాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Erik Erikson. ఈ ఎరిక్ ఎరిక్సన్ని మనం ఈగో సైకాలజిస్ట్ అంటాం. ఏమంటాం? Ego psychologist. ఈ ఎరిక్ ఎరిక్సన్ గారు మనోసాంఘిక వికాస దశల్ని ఎందుకు ప్రతిపాదించారయ్యా అంటే, ఈయన సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన మనోలైంగిక వికాస దశల్ని ఆయన విభేదిస్తూ అవి కాదు అంటూ ఈయన ఈ మనో సాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మొత్తం ఎన్ని దశలు ఉంటాయి? 8 దశలు. మానవ జీవితంలో మొత్తం 8 దశలు ఉంటాయని దాంట్లో ఉండేటటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి, సద్గుణాలనే ఈయన వివరించాడు. మొత్తం ఈ 8 దశలని ఇప్పుడు 1 by 1 రాద్దాం. ఫస్ట్గా ఈయన పూర్వ శైశవ దశ, పూర్వ శైశవ దశ, పూర్వ తర్వాత ఉత్తర శైశవ దశ, ఉత్తర శైశవ దశ. రెండింటి తర్వాత ఏముంటుంది? యాజ్ యూజువల్గా ఆడుకుంటాడు కాబట్టి క్రీడా దశ. ఓకే, క్రీడా దశ, పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, తర్వాత క్రీడా దశ. క్రీడ అంటే ఆడుకోవటం, ఆడుకోవటం మొదలు పెడతాడు ఎవరు? శిశువు లేదా. నెక్స్ట్ దీని తర్వాత పాఠశాల దశ, పాఠశాల దశ తర్వాత పాఠశాలకు వెళ్తాడు. నెక్స్ట్ కౌమార దశ, కౌమార దశ. నెక్స్ట్ మధ్య వయోజన దశ, వయోజన దశ. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ పూర్వ వయోజన దశ. ఓకే, పూర్వ వయోజన దశ. ఇక్కడ పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ. ఇక్కడ కూడా వయోజన దశలు రెండు ఉంటాయి, వయోజన దశలు రెండు ఉంటాయి. కానీ పూర్వ ఉత్తర కాదు, ఇక్కడ పూర్వ మధ్య, పూర్వ మధ్య. లాస్ట్ అండ్ ఫైనల్ పరిపక్వ దశ ఆర్ వృద్ధాప్యం అన్నమాట. పరిపక్వ దశ లేదా వృద్ధాప్యం. మనకి 8 వచ్చేసాయి. ఇప్పుడు మనం వయసులు అనేవి రాద్దాం, వయసులు రాద్దాం. వయసులు అనేవి ఇక్కడ చూడండి ఒకసారి, 0 to 1.5 years అని ఒక టెక్స్ట్ బుక్లో ఉంటుంది, లేకపోతే 1 years. ఇక్కడ 1.5 to or 1 to 3 years. Next 3 to 6 లేదా 5. ఓకే, 3 to 6 లేదా 5. ఓకే, నెక్స్ట్ చూడు, ఇంకా ఇక్కడ నుంచి 6 to 12, 12 to ఇంకేముంటుంది 20, 12 to 20. Next ఇక్కడ నుంచి 20 to 40, 40 to 60, next 60+ అన్నమాట. ఓకే, 20 to ఇక్కడ 20 to 30, sorry, okay 20 to 30, ఇక్కడ 30 to 60. ఓకేనా? ఇక్కడ మనకి సేమ్ ఇవే కొన్ని, అంటే 8 కాదు మొత్తం ఎలిజబెత్ హర్లాక్ మానవ వికాస దశల్లో మనకి 10 ఉంటాయి. ఆ 10 మనకి ఫస్ట్గా జనన పూర్వ దశ ఉంటుంది, తర్వాత నవజాత శిశువు దశ ఉంటుంది, తర్వాత పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ శైశవ దశ, పూర్వ బాల్య, ఉత్తర బాల్య, నెక్స్ట్ యవ్వనారంభ దశ, నెక్స్ట్ కౌమార దశ, నెక్స్ట్ మనకి వయోజన దశ, పూర్వ వయోజన దశ, నెక్స్ట్ మధ్య వయస్సు దశ, నెక్స్ట్ చివరగా వృద్ధాప్యం ఉంటుంది. ఓకే, దీంతో కంపేర్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ శైశవ దశలు 2 ఉంటాయి. ఓకేనా? ఇక్కడ బాల్య దశకు వచ్చేసరికి క్రీడా దశ అని అనొచ్చు. నెక్స్ట్ ఇక్కడ యవ్వనారంభ దశ, అది దాంట్లో పాఠశాలకు వెళ్తాడు. తర్వాత కౌమార దశ, ఇక్కడ పూర్వ వయోజన దశ. ఓకేనా? నెక్స్ట్ మధ్య వయస్సుని మధ్య వయోజన దశ అనుకోవచ్చు. పరిపక్వ దశ, లాస్ట్ వృద్ధాప్యాన్ని మనం పరిపక్వ దశ అని అనుకోవచ్చు. దాంట్లో వయసులు ఇక్కడ 20 to 40, 40 to 60 ఉంటాయి కొంచెం అక్కడ. ఓకే, ఇదన్నమాట మనకి. ఓకే, మనకి ఇది ఇక్కడ 10 దశలు, ఇక్కడ 8 దశలు ఉంటాయి. ఇది ఎవరు చెప్పారు? ఎలిజబెత్ హర్లాక్. ఎలిజబెత్ హర్లాక్ గారు మానవ వికాస ఉండే మొత్తం 10 దశలుగా విభజించారు. ఇదన్నమాట. ఇప్పుడు మనం సాంఘిక క్లిష్ట పరిస్థితులు మరియు సద్గుణాలు చూద్దాం. ఫస్ట్ ఓకే, సాంఘిక క్లిష్ట పరిస్థితి అండ్ సద్గుణం. మనం ఏం చేద్దామంటే ఒకసారి పై దశకి చూద్దాం, తర్వాత కింద దశకి, తర్వాత పైకి మళ్ళీ కిందకి, పైకి కిందకి, ఎట్లా. ఓకే, ఇలా చూసినట్లయితే మనకు కాస్త సింపుల్గా ఉంటుంది. చూడండి, మీరే అబ్జర్వ్ చేస్తారు ఇప్పుడు మనం. ఓకే ఓకే, మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ పూర్వ శైశవ దశలో, నమ్మకం అపనమ్మకం, నమ్మకం అప నమ్మకం. ఓకేనా? పూర్వ శైశవ దశ అంటే మనకి 0 నుంచి 1.5 లేదా 1 వరకు ఉంటుంది. అక్కడ ఆ దశలో శిశువు ఎవరైనా వచ్చినప్పుడు తనని ఎత్తుకుంటారని, ఓకే, తల్లి తన దగ్గరికి తీసుకున్నప్పుడు పాలిస్తుందని అట్లా నమ్ముతాడనమాట. లేకపోతే తల్లి తనకి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయారు ఇంకా రాదు అన్నట్టుగా అట్లా నమ్ముతూ తన నమ్మకాన్ని అపనమ్మకాన్ని అలా చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ సద్గుణం వచ్చేసరికి ఆశ, నమ్మకం, ఆశ, నమ్మకం, ఈ రెండు ఉంటాయి అన్నమాట. ఓకే, ఆశ, నమ్మకం. ఓకేనా? ఇక్కడ ఏంటి, శిశువు నమ్ముతూ ఉంటాడు, ఎవరు వస్తే వాళ్ళని చూసి నవ్వటం, తన ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఏ దశలో? 0 నుంచి 1. లేకపోతే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు భయపడటం ముందు అలా చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ పైది ఒకటి, తర్వాత కిందది ఒకటి, ఇట్లా చెప్పుకుందాం. ఇప్పుడు మనం చూడండి, వృద్ధ ఇక్కడ పరిపక్వ దశలో 60+ ఏజ్ ఉంటుంది. ఓకే, 60+ ఏజ్ ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ఏముంటుంది, వాళ్ళు మొత్తం అంటే ఎక్కువగా జీవితం మొత్తం చూసుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చిత్తశుద్ధి అనేది ఉంటుంది, అంటే పనిలో సమగ్రత అనేది ఉంటుంది అనమాట. కాకపోతే ఇంకా ఏదైనా చేయలేకపోతే నిరాశ పడుతూ ఉంటారు. చిత్తశుద్ధి, దీన్నే సమగ్రత, సమగ్రత అని కూడా, అంటే ఇంకొకటి సమగ్రత కూడా ఉంటుంది, లేకపోతే నిరాశ. ఇక్కడ సద్గుణం సూక్ష్మ బుద్ధి, సూక్ష్మ బుద్ధి ఎంతో చూసుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు అనమాట, చిన్నపిల్లలాగా. ఓకే, ఇక్కడ అది సూక్ష్మ బుద్ధి సద్గుణం. ఇక్కడ చిత్తశుద్ధి నిరాశ, ఏదైనా చెయ్యాలన్న తపన ఉంటుంది కానీ దాన్ని చిత్తశుద్ధి అంటాం, చేయలేకపోతే వాళ్ళు నిరాశ చెందుతూ ఉంటారు. ఓకేనా? ఒకటి ప్లస్ ఉంటుంది, ఒకటి మైనస్ ఉంటుంది. ఎక్కడైనా చూడండి, నమ్మకం అనేది ప్లస్, ఇది మైనస్ అనమాట. నెక్స్ట్ మనకి ఎక్కడ చూడు, ఉత్తర శైశవ దశ. ఇక్కడ తను ఒక సంవత్సరం తర్వాత, 1.5 తర్వాత తన పనులు తాను చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు స్వయంగా. స్వయం ప్రతిపత్తి సందేహం, స్వయం ప్రతిపత్తి సందేహం. తన పనులు, ఎలాంటి పనులు, తన బట్టలు తాను వేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు అన్నమాట. ఎవరు? శిశువు. ఇంకా సందేహం, నువ్వు చేయలేవంటే సందేహపడతాడు, లేకపోతే సిగ్గు. ఓకే, స్వయం ప్రతిపత్తి, సందేహం, సిగ్గు, అదనమాట. నెక్స్ట్ ఇక్కడే మనకి ఏమొస్తుంది? నెక్స్ట్ మనోబలం ఆర్ తలంపు. ఇక్కడ వచ్చే సద్గుణం మనోబలం.
ఆర్ తలంపు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ కిందకు వద్దాం. మధ్య వయోజన దశ. ఒకసారి ఏజ్ని పరిశీలించండి, 30 to 60. ఈ టైంలో ఎక్కువ మంది ఏం చేస్తుంటారు? బాగా సంపాదిస్తూ ఉంటారు, ప్రొడక్టివిటీ. ఓకేనా? ప్రొడక్టివిటీ, ఉత్పాదకత, ఉత్పాదకత అన్నమాట. అంటే ఉత్పత్తి చేస్తుంటారు ఎక్కువ మంది, డబ్బు సంపాదించడం మీద ఉత్పాదకత. ఓకే, ఇంకా స్తబ్దత, స్తబ్దత అంటే ఇక్కడ ఇది ప్లస్, ఇది మైనస్ అన్నమాట. ఉత్పాదకత, స్తబ్దత. ఓకే, ఇంకా అప్పుడు ఎక్కువగా ఫ్యామిలీ బర్డెన్స్ ఉంటాయి కాబట్టి సంరక్షణ, అందరినీ సంరక్షించాలి, అందరినీ నేను చూసుకోవాలని ఫీల్ అవుతూ ఉంటారు. ఏది? మధ్య వయోజన దశ, మధ్య వయోజన దశ అన్నమాట. నెక్స్ట్ మనం ఇక్కడ క్రీడా దశ, క్రీడా దశ. ఇక్కడ శిశువు ఇక్కడ ఈ ఉత్తర శైశవ దశను దాటిన తర్వాత ఎక్కువగా అందరి పనుల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు, ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు. ఆ ఇన్వాల్వ్ అవటాన్ని చొరవ చూపడం, చొరవ చూపడం. ఒకవేళ ఏదైనా ఆ ఇన్వాల్వ్మెంట్లో ఏదైనా తప్పు జరిగిందనుకోండి, అప్పుడు తప్పు చేశానన్న భావన, తప్పు చేశానన్న భావన ఇలా ఫీల్ అవుతాడు అనమాట. ఇక్కడ చొరవ చూపడం అనేది ప్లస్, ఇది మైనస్. ఓకేనా? చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన. ఇక్కడ శిశువుకి ఉండే సద్గుణం ఏంటంటే లక్ష్యం, లక్ష్యం ఆర్ ప్రయోజనం. ఓకే ఓకే, నెక్స్ట్ చూడు ఇక్కడ పూర్వ వయోజన దశ, పూర్వ వయోజన దశ ఇదే మనకి పెళ్లి చేసుకునే వయసు అనమాట. కామన్గా ఇప్పుడు సమాజంలో పెళ్లి చేసుకునే వయసు. అందుకే ఇక్కడ చూడండి, సాన్నిహిత్యం, ఏకాంతం. అంటే సాన్నిహిత్యం అంటే తోడు కోరుకుంటారు, ఏదైనా మనకి జరగకపోతే ఏకాంతంగా ఉంటారనమాట. సాన్నిహిత్యం, ఏకాంతం అనేవి సాంఘిక క్లిష్ట పరిస్థితులు. సాన్నిహిత్యం అనేది ప్లస్, ఏకాంతం అనేది మైనస్. ఇక్కడ ఉండే సద్గుణం ప్రేమ. ఏంటి? ప్రేమ, ప్రేమ అన్నమాట. ఇక్కడ ఉండే సద్గుణం ప్రేమ. ఓకే, నెక్స్ట్ చూడు ఇక్కడ పాఠశాల దశ, పాఠశాల దశ. ఇక్కడ దాకా క్రీడా దశలో ఇంటికాడ ఉండి ఆడుకొని తనకి ఇష్టం వచ్చినట్టు తిరిగిన శిశువు ఒక్కసారిగా పాఠశాలకు వెళ్ళిన తర్వాత తను శ్రమించటం, అంటే ఆ పాఠశాల పరిస్థితులకి అలవాటు పడటం కోసం మరియు చెప్పిన హోంవర్క్ చేయలేక అట్లా శ్రమించడం చేస్తూ ఉంటాడు. ఈ శ్రమించటంలో కూడా ఎవరైనా గుర్తించకపోతే అతను న్యూనతాభావానికి గురవుతాడు, న్యూనతాభావానికి గురవుతాడు అనమాట. ఇంకా ఇక్కడ ఉండే సద్గుణం ఏంటంటే సామర్థ్యం, సామర్థ్యం. Okay, next one and only కౌమార దశ. ఇంకా మిగిలిందంటే కౌమార దశ. ఇక్కడ తన పాత్రని తెలుసుకోవడానికి శిశువు ఆరాటపడుతూ ఉంటాడు. అంటే విద్యార్థి, శిశువు అనకూడదు, ఇక్కడ పెద్దవాడు అయిపోయాడు కాబట్టి ఒక బాలుడు లేదా బాలిక. ఇక్కడ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఓకే, తనలో వచ్చే మార్పులకి తను రియాక్ట్ అవుతూ ఉంటాడు అనమాట. పాత్ర గుర్తింపు ఆర్ పాత్ర సందిగ్ధం. ఓకే, ఇంకా ఇక్కడ ఉండే సద్గుణం మనకు వచ్చేసరికి విశ్వసనీయత. ఇక్కడ ఉండే సద్గుణం విశ్వసనీయత. మనకి ఈ దశలు, ఓకే, సాంఘిక క్లిష్ట పరిస్థితులు, సద్గుణాలు, ఇవి మనం పదే పదే అంటే ఒక రోజుకి ఒకసారి లేదా రెండు సార్లు ఒక వారం రోజులు చదివి తర్వాత మీరు కనుక అప్పుడప్పుడు దీన్ని ఒకసారి రివిజన్ చేస్తూ ఉంటే సింపుల్గా గుర్తుండిపోతాయి అన్నమాట. వీటిని బట్టి పట్టాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి పరిపక్వ దశ. పరిపక్వ దశ అంటే ఏంటి? దాదాపుగా వృద్ధాప్య దశ. వాళ్ళు ఈ వాళ్ళ యొక్క జీవితం మొత్తం మీద చాలా అనుభవాలు ఫేస్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళ ఉండే సాంఘిక క్లిష్ట పరిస్థితులు చూడండి, చిత్తశుద్ధి, నిరాశ. అంటే ఏదైనా ఒక పనికి చిత్తశుద్ధి అంటే వాళ్ళు బాగా పనిచేస్తారు, అది అవ్వాలి, దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఒకవేళ చేయలేకపోతే నిరాశ చెందుతారు. వాళ్ళు ఉండే సద్గుణం సూక్ష్మ బుద్ధి. ఎక్కువగా మనకి ఈ రెండు అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? ఉత్తర శైశవ దశ, క్రీడా దశ. క్రీడా దశలో ఉండే సద్గుణాలు ఏంటి? లక్ష్యం, ప్రయోజనం. ఉత్తర శైశవ దశలో మనోబలం, తలంపు, అవి రెండింటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాడు. దాన్ని మీరు ఈ రెండు పదాలు నేర్చుకో, మనోబలం, తలంపు, లక్ష్యం, ప్రయోజనం. నెక్స్ట్ ఇక్కడ పాఠశాల దశలో ఉండే సద్గుణం సామర్థ్యం. పాఠశాల దశ సామర్థ్యం. అక్కడ కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, దానికి చాలా సామర్థ్యం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కౌమార దశలో విశ్వసనీయత, పూర్వ వయోజన దశలో ప్రేమ, నెక్స్ట్ మధ్య వయోజన దశలో సంరక్షణ. ఇవన్నమాట మనకి ఉండే సద్గుణాలు, సాంఘిక క్లిష్ట పరిస్థితులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఈ 8 మీరు కనుక నేర్చుకున్నట్లయితే 8 దశలు, 8 సాంఘిక క్లిష్ట పరిస్థితులు మరియు 8 సద్గుణాలు మీ పాకెట్లో ఒక మార్కు ఉంటుంది. ప్రతి టెట్లో ఒక బిట్ అయితే ఈ ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస సిద్ధాంతం మీద ఉంటుందన్నమాట. ఎక్కువగా దీని మీదే ఫోకస్ చేస్తున్నాడు. కొత్తగా కొంచెం కష్టంగా ఉంటున్నాయి కాబట్టి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో మనం తెలుసుకున్నాం కదా. Thank you.
Thank you for watching. And MS tutorial యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీరు దాంట్లో ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకే, త్వరలో మనకి ఇంగ్లీష్ కోర్స్ కూడా వస్తుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.